నా నాలుగా సార్. నాలుగుకి వెళ్ళి నా కొడుకు అమ్మాయిని ఎత్తుకోని నాకు తెలియదు. తెలియక మా మూడు నెలలు అవుతున్నాయి సార్. రోజు తొమ్మిది గంటలకు రమ్మంటాడు, తొమ్మిది గంటలకు రమ్మంటాడు సార్. నేను ఆ తొమ్మిది గంటలకు ఎక్కడ పోవాలి సార్? పోతా సార్ అంటే పోతాంటావా కూర్చో అంటాడు. మూ మూడు నెలల ఈడికి తిరుగుతున్నా సార్. నాకు నీ నీళ్ళు లే ఏం లే, కూర్చున్న జాగ్రత్తకి కూర్చున్న జాగ్రత్తకి వెళ్ళి లేచిపోతే ఏ ఆడుకోతున్నా కూర్చో అంటాడు సార్. ఇంత ఇంత ఘోరంగా పెట్టిండు సార్. మూడు నెలలు ఆయన తిరగబట్టి నా తిండి కడిపేమే సార్. నా ఉండకు కొడుకు కొడుకును గన్నుతో చంపేస్తా అంటాడు, కాల్ చేస్తా అంటాడు. రెండు సార్లు అన్నాడు సార్. నేను నా బా నా మనసులో బాధ పెట్టుకొని వద్దు సార్ అని కాళ్ళ మీద పడితే నాకు తన్నిండు సార్. ఇవన్నీ గుర్తుకొస్తున్నాయి ఒకటొకటి. మస్తు ఘోరంగా కాళ్ళ మీద కాళ్ళ మీద లాడి కొట్టిండు. ముప్పై రెండు దెబ్బలు, చేతిలో పదిహేను దెబ్బలు కొట్టిండు, మోకాళ్ళ మీద నాలుగు దెబ్బలు కొట్టిండు. ఇంత ఘోరంగా ఇదైతే నేను కొన్నింటిలోకి పోయినా సార్. మేము మా అమ్మాయికులం సార్. ఇంత పెట్టు చేస్తే నేను ఎంత ఇది ఉంటుంది సార్. నాకు తొమ్మిది గంటల ఒక్క నిమిషం ఎక్కువైతే ఒక్క నిమిషం లేట్ వచ్చినా అని మళ్ళీ ఎంతో ఇబ్బంది పెడుతున్నారు సార్ నాకు. సార్ ఎస్ఐ కొట్టిండు.
చేయకూడదు, ఏం లేదు.
ఎస్ఐ కాళ్ళ మీద కాలు పెట్టి దీంతో కొట్టిండు.
గన్ను తీసుకొని చంపుతాన్నాడంట మొన్న.
చంపుతున్నాడు, నీ కొడుకు ఆడడు, నేను నేను చంపేస్తా.
అంటే నాకు నేను వస్తా, నాకు అంటే ముగ్గురు పోయి.
చంపేస్తే సారు నువ్వు నా కొడుకుని చంపి పేపర్కి సారు, నేను సంతకం పెట్టిపోతాను కదా, సంతకం పెట్టిపోయి నా నా కొడుకును నీ కొడుకును లేడంటాడు కదా, నీ కొడుకుని చంపేసి వచ్చి పిల్లని పిల్ల చంపుతుంటున్నావు కదా, చంపి రేపు పేపర్కి నా కొడుకు నా కొడుకు రేపు పేపర్ రావాలి సార్ అని దీని తన్నా ఇంటికి వెళ్ళిపోయినా సార్. నేను మూడు నెలలు అవుతున్నా సార్.
ఎన్ని రోజులు అయింది? డైలీ వస్తున్నావా?
డైలీ మూడు నెలలకు డైలీ వస్తున్నా. పొద్దున్న తొమ్మిది గంటలకు రావాలి, పొద్దున సార్.
వాళ్ళ కొడుకు దీని విషయంలో, కేసు విషయంలో కళావతిని ఇక్కడ మూడు నెలల నుంచి ఇక్కడ పిలిపించడం, పోలీస్ స్టేషన్ పిలిపించి విచారణ పేరుతోటి మహిళని చూడకుండా దౌర్జన్యంగా ఏ విధమైనటువంటి ఇది చేయకుండా విచారణ పేరుతోటి ఎస్ఐ గారు మహిళని చూడకుండా కొట్టడము, అదేవిధంగా ఈ విధంగా దుర్భాషలాడడం చాలా దుర్మార్గం. ఫ్రెండ్లీ పోలీస్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఫ్రెండ్లీ పోలీస్గా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అనేక సందర్భాల్లో డిఎస్పీ గారు కానీ సిఐలు కానీ అనేక సందర్భాల్లో చెప్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ ఇక్కడ చూస్తే బషీరాబాద్ మండలంలో ఒక ముఖ్యమంత్రి ఇలాకాలో ఆ ఫ్రెండ్లీ పోలీస్ లేకపోవడం చాలా దుర్మార్గం. ఎందుకంటే ఫ్రెండ్లీ పోలీస్ అంటే వచ్చిన లబ్ధిదారులను, బాధితులు ఎవరైతారో వాళ్ళందరినీ ఒక ఫ్రెండ్లీగా చూస్తూ వాళ్ళతోటి అన్ని విషయాలు రాబట్టి సమన్యాయం చేయాలనేది ఫ్రెండ్లీ పోలీసుల విధానంలో ఉంది. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు బషీరాబాద్ పిఎల్ఎస్లో జరగడం అనేది జరిగింది. కాబట్టి ఒక మహిళను చూడకుండా ఈ విధంగా దాడి చేయడం, కొట్టడం చాలా దుర్మార్గం. ఏ పిఎస్లో అయినా మహిళలు ప్రత్యేకంగా కానిస్టేబుల్, వివిధ సిబ్బంది ఉంటారు. కానీ అలాంటి సిబ్బందిని ఉపయోగించకుండా విచారణలో వాళ్ళని వాడకుండా ఒక ఎస్ఐ డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి ఒక మహిళను ఈ విధంగా చేయడం చాలా దుర్మార్గం. కాబట్టి ఇలాంటి ఎస్ఐల పైన సంబంధిత పై అధికారులు విచారణ జరిపి వెంటనే చర్యలు తీసుకోవాలని, లేకపోతే ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిఎస్పీ కార్యాలయం కానీ అదేవిధంగా ఎస్పీ కార్యాలయాన్ని కానీ ముట్టడించడం కోసం ప్రయత్నం చేస్తాం. వెంటనే బాధిత మహిళ ఎవరైతున్నారో వాళ్ళకు న్యాయం చేయాలి. వాళ్ళ కొడుకు ఎలా తప్పు చేసినట్టుంటే ప్రభుత్వం చట్టపరంగా పిఎస్ ప్రకారం చర్యలు తీసుకోవాలి తప్ప ఆ విచారణ పేరుతో కొడుకు తప్పు చేసిన ఉద్దేశంతో మహిళను వేధించడం చాలా దుర్మార్గం. కాబట్టి వేధింపులకు గురి చేసినటువంటి మహిళను వేధింపులకు గురి చేసినటువంటి ఎస్ఐ రెండుతో వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని, చర్యలు తీసుకొని ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. లేకపోతే ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
కేసు పెట్టినారంట. అయితే ఫస్ట్ కూడా ఈమెను ఒకనాడు మూడు నెలలు అవుతా మూడు నెలల దగ్గర అప్పుడు ఒకసారి వస్తే ఈమె ఉన్నది. ఏమైందంటే కూడా నేను అప్పుడు అడగడం జరిగింది. జరిగితే ఆమె ఈ మైనర్ ఇద్దరు పిల్లగాడు మైనరే పిల్ల మైనరే పోయిండ్రంట. అంటే నేను కూడా అనుకున్నా సరే సార్ పిలిపించి ఏదో మాట్లాడి వాళ్ళ చట్టప్రకారం ఏమైనా చేస్తుండొచ్చు అని నేను అప్పుడు చూసిన. కానీ మూడు నెలల నుంచి ఆమెను పోలీస్ స్టేషన్ పిలిపించి ఆమెను ఒకసారి మళ్ళా సారు కాళ్ళ మీద పెట్టి ముప్పై దెబ్బలు కొట్టిండంట. మళ్ళీ ఇంకోటి చేతుల మీద పదిహేను దెబ్బలు కొట్టిన అంటున్నది, మోకాళ్ళ మీద నాలుగు దెబ్బలు కొట్టినంట, ఇట్లా చింత ఇన్ని ఇవి పెట్టినట్టు అని చెప్తున్నది ఆమె. మరి ఇప్పుడు పేపర్లో.
కింద నవల్గా గ్రామానికి చెందిన కలవతి అనే కొడుకు నరేష్ అనే అబ్బాయి వేరే అమ్మాయిని లేపకపోయిననే విషయంలో కలవతిని మహిళని చూడకుండా ప్రతిరోజు పోలీస్ స్టేషన్కు పిలిపించుకొని వేధిస్తూ, అదేవిధంగా ఆమెను కొట్టడము, అనేక రకాల చిత్రహింసలు పెట్టడము, ఇక్కడ పిలిపించుకొని ఈ రకంగా ఇబ్బందులు పెడుతుండని చెప్పి నిన్న ఆల్రెడీ పేపర్లలో గిట్ట రావడం జరిగింది. గతంలో గిట్ట ఆల్రెడీ ఈ ఈమెకున్న సమాచారము ఏమన్నా ఉంటే చెప్పాలని చెప్పి విచారణ చేయడం ఒక భాగం అయితే, విచారణ పేరుతోని విచారణను అడ్డు పెట్టుకొని ఒక మహిళని చూడకుండా వేధింపులు చేయడము, తీవ్రంగా హింసించడము, కొట్టడం అంటే అది చట్టరీత్యా నేరము. ఇక్కడ బసిరాబాద్ ఉన్నటువంటి ఎస్ఐ వెంటనే ఆయనపై డిఎస్పీ కానీ ఎస్పీ కానీ చర్యలు తీసుకోవాలని చెప్పి అన్ని ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ రకంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలైనా మహిళలపైన చిత్రహింసలు పోలీసులే పెట్టడం, వీళ్ళే రక్షించే వాళ్ళే పోయి ఈరోజు ఈ రకంగా చిత్రహింసలు పెట్టి వేధించడము, ఏదైతే ప్రేమ వ్యవహారంలో తల్లిదండ్రులని ఈ రకంగా ఇబ్బందులు పెట్టడం అంటే చాలా నిర్వ చాలా ఏదైతే తీవ్రమైనటువంటి ఇబ్బంది పెట్టడం చాలా నేరం. ఎందుకోసం అంటే పిల్లలు ఏదో పొరపాటున వాళ్ళు పొరపాటు చేస్తే సరిదిద్దవలసినటువంటి పోలీసు వ్యవస్థ ఉన్నది, చట్టం ఉన్నది. దాని ప్రకారంగా వాళ్ళ కొడుకు మీద కిడ్నాప్ కేసు గిట్ట ఆల్రెడీ పెట్టడం జరిగిందంట. మళ్ళీ దాని మీద చర్యలు తీసుకొని వాళ్ళ కొడుకు ఎక్కడున్నాడో కనుక్కొని ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. కానీ ఆ కొడుకుని అడ్డు పెట్టుకొని కొడుకు దొరుకుతలేడని చెప్పి తల్లిని పిలిపించి తొమ్మిది గంటల రాత్రి వరకు కూర్చునబెట్టి ఆమెను కొట్టడము, ఈ రకంగా తీవ్రంగా హింసించడము, మహిళ అని చెప్పి వేధించడము, తీవ్రంగా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉందంట. ఆల్రెడీ ఇటువంటి అంటే మూడు నెలల నుంచి ఇదే విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది విచారణ పేరుతోని. వెంటనే డిఎస్పీ కానీ ఎస్పీ కానీ వెంటనే ఇక్కడ ఉన్నటువంటి ఈ సంఘటన పైన విచారణ చేసి ఇక్కడ ఉన్నటువంటి ఎస్ఐ పైన ఈ ఈమెకి ఇబ్బంది పెట్టినటువంటి ప్రతి ఒక్కరి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్తూ ఈ మహిళను వేధిస్తూ తీవ్ర ఇబ్బందులకు గురి చేసిన ఎస్ఐని వారిపైన చర్యలు తీసుకొని ఇట్లే గతంలో గిట అనేక మా కేసులలో గిట ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎస్ఐ బసిరాజ్ ఎస్ఐ ఇదే రకంగా వేధింపులు చేయడం జరిగింది. గతంలో కొంతమంది మహిళలను ఫోన్లు చూసుకొని ఎనిమిది గంటల వరకు కూర్చోబెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా అనేక సంఘటనలలో ఈ ఎస్ఐ జోక్యం చేసుకొని సరైనటువంటి న్యాయం చేయకుండా ఏదైతే ప్రజలను ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి అన్ని ప్రజా సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇటువంటి చర్యలు ఏది ఎవరు పాల్పడ్డా అది చట్టరీత్యా నేరమవుతుంది కాబట్టి మానవ హక్కుల కమిషన్ కానీ కలెక్టర్ కానీ ఎస్పీ కానీ తప్పకుండా వీళ్ళందరినీ తీసుకొని ఖచ్చితంగా ఫిర్యాదు చేపిస్తామని చెప్తూ ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.